స్థానిక రావులమ్మ నగర్ లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట మండలం మామిడాడ గ్రామానికి చెందిన రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు పసగడుగుల బాబురావు గాండేపల్లి మండలం జడ్ రాగంపేట గ్రామానికి చెందిన రిటైర్డ్ ఎంఈఓ కంటే ఉదయభాస్కర్ చౌదరి తమ అనుచరులతో కలిసి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు వారికి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ టీడీపీ కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా స్వాగతించారు అనంతరం సూపర్ సిక్స్ పథకాలను దిగ్విజయంగా అమలు చేస్తున్న ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నాయకులు కార్యకర్తలు కేక్ కట్ చేసి సాంబరాలు నిర్వహించారు तेलंगाना दलगदेशम वंदले हारा चंद्रभवन अडगर నాయకత్వం వందలే हारा चंद्रभवन अडगर నాయకత్వం వందలే पवन కళ్యాణ్ గారి నాయకత్వం వందలే హారా లోకేష్ గారి నాయకత్వం వందలే జ్యోతి నెహ్రూ గారి నాయకత్వం వందలే జ్యోతి నెహ్రూ గారి నాయకత్వం వందలే జ్యోతి నవీన్ గారి నాయకత్వం వందలే జై తెలంగాణ జై తెలంగాణ ఈ కార్యక్రమం అంటే మా చిత్తూరు జిల్లా వర్గా ఎమ్మెల్యే ని గుర్తించిన గారేక సమాజంలో మేము మామిడి నుంచి మీ రిటైర్ ప్రధాన ప్రతి పశ్చిమ బాబురావు ఇంకా మా గ్రామస్తుల కొంతమంది తర్వాత కూడా వారి యొక్క పరిపాలన చంద్రబాబు నాయుడు గారి పథకాలు బట్టి వారి యొక్క విజన్

आह ये कि ये मना रहा है आप इसमें जाओ जितने जाओ जितने जाओ कोई चीज़ भी शास्त्र जाओ भी लाख शास्त्र करती जाएगा जैसे ताइ पिलांडर को ना मरक सारी उन्हें बहुत मनमोहन करते हैं ये उसको तो बुच्ची क्या मां नंबर लाइट नंबर जारी करो हमारे पास भी जाएंगे इसको तो इसके लिए तो एक्चुअली बच పార్టీ పాలనా విధానాన్ని అనుకున్న మాటలు నిలబెట్టుకుంటూ చక్కని సుపరిపాలన చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అనేటువంటి నమ్ముకుంటాం విజ్ఞమైనటువంటి ఇద్దరు రిటైర్డ్ టీచర్స్ ఒకటే పసుగడ బాబురావు రెండు ఉదయ భాస్కర్ చౌదరి ఉదయ భాస్కర్ చౌదరి గారు ఇద్దరు కూడా జాయిన్ అవ్వడం అన్నది చాలా శుభ సూచకం ఇది ఒక సుపరిపాలనకు నిర్వచనం అని చెప్పక తప్పదు అయితే మీరు ఏదైతే నిన్నటిదాకా విద్యా విధానంలో ఉద్యోగం చేసి పిల్లలకి విజ్ఞానవంతమైనటువంటి సమాజం తయారు చేయడానికి శ్రావ చేశారో అదే రకంగా వాళ్ళు కూడా మన నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మలుగా ఉండి ప్రజలకు సేవ చేయాలని విజ్ఞానవంత విజ్ఞానవంతమైనటువంటి సమాజాన్ని తీర్చిదిద్దడానికి మీరు సహకరించాలని ప్రభుత్వం తీసుకునేటటువంటి కార్యక్రమాల్లో కానీ పార్టీ తీసుకునేటటువంటి కార్యక్రమాల్లోనూ కానీ వారు సహకారం తప్పుగా అందిస్తారని అందివ్వాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా వారిని ఇద్దరిని కూడా బాబురావు గారిని ఉదయభాస్కర్ గారిని ఇద్దరిని కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు